మాత్రం పిల్లలు రావాలి అని నేను ప్రత్యేకంగా కోరుకొని పిలవడం జరిగింది. ఎందుకు? ఇప్పుడు మీరందరూ కూడా బుక్లో కాలుష్యం గురించి చదువుతున్నారా లేదా? అవును కదా. అలా అయితే నాకు కాలుష్యం చేసే ఏ ఏ కెమికల్స్ నుంచి కాలుష్యం వస్తుంది చెప్పండి. ఎయిర్ పొల్యూషన్ చెప్పండి. Okay, carbon dioxide, carbon monoxide, methane, sulphur dioxide, okay, chlorofluorocarbons. Okay సరే, ఇప్పుడు మీరే చాలా వరకు ఆన్సర్ చెప్పేశారు కనుక నా పని ఈజీ అయింది యాక్చువల్లీ. ఇప్పుడు కార్బన్ మోనాక్సైడ్ రిలీజ్ అవుతుంది. కార్బన్ మోనాక్సైడ్ రిలీజ్ అయితే మన శరీరానికి ఎలాగా జబ్బులు వస్తాయి, ఎందుకు జబ్బులు వస్తాయి? కార్బన్ పీల్చుకుంటే జబ్బులు వస్తాయని చెప్తాం, ఎందుకు వస్తుంది? ఓకే, ఇంకా సింప్లిఫై చేద్దాం. అంటే బ్రతకడానికి ఏం తెలుసు, కానీ గాలి పీల్చుకున్నా కానీ ఏమవుతుంది థింక్ చేయండి. ఓకే, నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం గాలి పీల్చుకున్నప్పుడు గాలి ఫస్ట్ లంగ్స్ పోతుంది. లంగ్స్ నుంచి ఎక్కడికి పోతుంది గాలి? హార్ట్కి పోతుంది. హార్ట్ నుంచి ఎక్కడికి పోతుంది? బాడీ మొత్తం పోతుంది. అదే కదా మనం సర్క్యులేటరీ సిస్టంలో చదువుకుంది, ఆక్సిజనేటెడ్ బ్లడ్, డీఆక్సిజనేటెడ్ బ్లడ్ అని. అంటే మన బాడీలో ఉన్న ప్రతి సెల్కి, ప్రతి టిష్యూకి కూడా ప్రాణశక్తి అంటే ఆక్సిజన్ చాలా అవసరం. ఎప్పుడు ఆక్సిజన్ బాడీలో ఏ పార్ట్కు వెళ్ళదో ఆ పార్ట్లో జబ్బులు వస్తుంది, గాయాలు అవుతుంది, ఏదో ఒకటి అవ్వచ్చు యాక్చువల్లీ. దాని నుంచి మనము ప్రతి సెల్లు బ్రతకాలి అంటే ఆక్సిజన్ కావాలి. కానీ మనం పీల్చుకునే గాలిలో ఎక్కువ ఆక్సిజన్ ఉంటే గాలిలో మొత్తం ఆక్సిజన్ వెళ్తుంది. మనం పీల్చుకునే గాలిలో ఆక్సిజన్ ప్లేస్లో ఎక్కువ వేరే పొల్యూటెంట్స్ ఉంటే అప్పుడు బ్లడ్లో ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. ఆక్సిజన్ ప్లేస్లో వేరే కాలుష్యం చేసే పొల్యూటెంట్స్ వెళ్తాయి. అప్పుడు సెల్స్, టిష్యూస్ బాగుంటాయా బాగుండవా? బాగోవు కదా యాక్చువల్లీ. అంటే మనం గాలి ఎంత బాగా పెట్టుకుంటామో అనే దాన్ని బట్టి మన జే- దేహంలో ఉన్న ప్రతి అవయవం కూడా ఎలా పనిచేస్తుంది అనేది డిసైడ్ అవుతుంది. ఒప్పుకుంటారా దీన్ని? ఓకే. ఇప్పుడు ఈ పొల్యూషన్ వల్ల మనకు రెండు రకాల పొల్యూషన్ ఉంటుంది. If you take carbon carbon compounds, అది గ్లోబల్ పొల్యూషన్. అంటే ఇప్పుడు మీరు ఎక్కడ కార్బన్ రిలీజ్ అయినా కూడా ప్రపంచం మొత్తానికి దాని ఇంపాక్ట్ ఉంటది. ఎందుకంటే ఇది కూడా తెలుసు కదా మీకు, టెంపరేచర్ పెరుగుతుంది, గ్లోబల్ వార్మింగ్ తెలుసు కదా మీకు. ఎందుకు టెంపరేచర్ పెరుగుతుంది? ఎందుకు పెరుగుతుంది? అందరూ చెప్తాం పొల్యూషన్ టెంపరేచర్ పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది? సింపుల్ లాజిక్, సూర్యరశ్మి భూమి పైన పడుతుంది, పడిన సూర్యరశ్మి ఏమవ్వాలి? రిఫ్లెక్ట్ అయ్యి మళ్ళీ అట్మాస్ఫియర్కి వెళ్ళిపోవాలి. కానీ మన అట్మాస్ఫియర్లో పొల్యూటెంట్స్ ఉన్నప్పుడు సూర్యరశ్మి కిందకు పడి పైకి వెళ్లకుండా ఈ ఏమేం పొల్యూటెంట్స్ ఉన్నాయో అవన్నీ ఆపి హీట్ని ఇక్కడే ట్రాప్ చేస్తాయి. దానివల్ల గ్లోబల్ టెంపరేచర్స్ పెరుగుతుంది. టెంపరేచర్ పెరగడం వల్ల ఏం సమస్యలు వస్తాయి? ఏం సమస్యలు వస్తాయి? హీట్ ఎక్కువ అవుతుంది. సో మన మన క్లైమేట్ అన్నీ చేంజ్ అయిపోతుంది. మనమంద మనకందరికీ తెలుసు కదా, హిమాలయాలో అన్ని స్నో క్యాప్డ్ మౌంటైన్స్ ఉంటాయి. అక్కడ temperature one degree two degree పెరిగితే ఏమవుతుంది? మొత్తం అక్కడ నుంచి ఎక్కువ ఎక్కువ స్నో మెల్ట్ అయిపోయి వరదలు ముప్పులు వస్తుంది. అవునా కాదు? యాక్చువల్లీ అంతేకాకుండా మనం కూడా బ్రతకడానికి ఒక టెంపరేచర్లో మాత్రమే బ్రతకగలుగుతాము. మన బాడీ ఒక టెంపరేచర్కి మాత్రమే అకస్టమ్ అయి ఉంటది. దాన్ని దాటేస్తే మన బాడీ కూడా ఎరాటిక్ గా బిహేవ్ చేసి స్టార్ట్ చేస్తుంది. అవునా కాదు యాక్చువల్లీ? సో ఇది గ్లోబల్ పొల్యూషన్ అన్నమాట. మనం కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్, ఈ కార్బన్ కాంపౌండ్స్ ఎక్కడ రిలీజ్ అయినా ప్రపంచం మొత్తానికి దాని ఇంపాక్ట్ ఉంటుంది. Then there is local pollution. Local pollution అంటే ఒక చోట పొల్యూషన్ జరిగితే అది పెద్దగా బయటకు వెళ్ళదు. లోకల్ ఏరియాలో ఒక three four kilometres diameter radius లోనే కాన్సన్ట్రేటెడ్ గా ఉంటుంది. సో those local pollutants ఏంటి అంటే this nitrous oxide, nitrogen oxide, sulphur oxide ఇవన్నీ కూడాను. అంటే ఇదంతా ఎందుకు చెప్పానంటే మనము తీసుకున్న ప్రతి చర్య మన పైన మనమే మన ఎన్వైర్న్మెంట్ ని మనం ఎలా మారుస్తామో అలాగే మన పైన కూడా ఇంపాక్ట్ ఉంటది. అది అడ్వర్స్ ఇంపాక్ట్ ఉండొచ్చు, పాజిటివ్ ఇంపాక్ట్ ఉండొచ్చు. ఇప్పుడు ఎందుకు పొల్యూషన్ పెరిగింది? ఎందుకు పొల్యూషన్ పెరిగింది ఆలోచించండి. ఫస్ట్ థింగ్ ఏమంటే మనము వెహికల్స్ వాడడం పెరిగింది, అవునా కదా? ఇప్పుడు మీలో ఎంతమంది బైక్ కొనిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అంటే మీ అందరికీ మనసులో ఉంది కదా. అంటే మేం చిన్నప్పుడు ఉన్నప్పుడు బైకులు కొనేవాళ్ళు అందరూ కూడా ఎవరో డబ్బు ఉన్న వాళ్ళు వాళ్ళు అందరూ కొనేవాళ్ళు. కానీ ఇప్పుడేమైంది, అందరూ బైకులు కొంటున్నారు. బైకులు కొన్నప్పుడు గతంలో ఏమయ్యేది అంటే చిన్న చిన్న మనం ఎక్కడో దగ్గరలో ఇక్కడ వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి అంటే అందరూ నడుచుకునే వెళ్ళేవాళ్ళం మేము, లేదా సైకిల్లో వెళ్ళేవాళ్ళం. కానీ ఈరోజు ఇక్కడ నుంచి ఒక యాభై మీటర్లు వంద మీటర్లు దూరం ఉన్నా కూడా సై బైక్లో వెళ్ళే అలవాటు వచ్చేసింది. అలా అనుకుంటే మనము బైకులు వాడకూడదా? మీకు కూడా అందరికీ ఆశ ఉంటది కదా, నేను బైక్ కొనుక్కోవద్దంటే మీరు కొనుక్కోకుండా ఉండరు అందరూను. మళ్ళీ ఏం చేయాలి అంటే నాకు బైకు కావాలి, కాలుష్యం కూడా అవ్వకూడదు అంటే ఏం చేయాలి? ఎలక్ట్రిక్ బైక్స్ కొనుక్కోవాలి. అర్థమైంది కదా. రెండో అంశం, మనకు కనిపించనిది ఎందుకు కాలుష్యం పెరుగుతుంది అంటే గతంలో మనం వాడే ఎలక్ట్రిసిటీ పవర్ ఇప్పుడు వాడే ఎలక్ట్రిసిటీ పవర్ ఎక్కువైందా తక్కువైందా? పెరిగింది కదా. ఎందుకు పెరిగింది? మనం ఇప్పుడు ఎక్కువ ఏసీలు వాడతాము, ఎక్కువ రెఫ్రిజిరేటర్స్ వాడతాము. కానీ ఈ దీని నుంచి ఎలక్ట్రిసిటీ వాడటం వల్ల కూడాను పొల్యూషన్ పెరుగుతుంది. ఎలాగా? ఎలాగా పవర్ ప్రొడక్ట్ పవర్ జనరేషన్ ఎలా జరుగుతుంది చెప్పండి నాకు? Burning of coal, thermal pollution, thermal production జరుగుతుంది పవర్ జనరేషన్ లో, అంతే కదా. థర్మల్ ప్రొడక్షన్ పవర్ ప్లాంట్స్ లో కోల్ ని మనము కోల్ ని మనము బర్న్ చేస్తాము. కంబస్టేషన్ లో ఉన్న ఎలక్ట్రిసిటీ ఎలా ఎలా ప్రొడ్యూస్ అవుతుంది అని చూసుకుంటే దాంట్లో ఎక్కువ ప్రొడక్షన్ ఎలా వస్తది? థర్మల్ ద్వారానే వస్తది. అంటే ఇప్పుడు నేనేం చేయాలి? ఇప్పుడు మీరు చెప్తారు, సార్ మీరు భలే చెప్పారు సార్, నాకు ఎలక్ట్రిక్ బండి వాడు అంటున్నారు, మళ్ళీ ఎలక్ట్రిసిటీతో కూడా పొల్యూషన్ అవుతుంది అంటున్నారు అంటారు. కానీ ఇక్కడ ఏమంటే ఎలక్ట్రిసిటీ